Next crotch curve marking. మనం క్రాచ్ కర్వ్ కోసం ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ హిప్ రౌండ్ అనేది ట్వంటీ ఇంచెస్ నుండి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు ఉంటే వాళ్ళని స్మాల్ సైజ్ కింద కన్సిడర్ చేస్తారు. మనం స్మాల్ సైజ్ ని స్టిచ్ చేసుకుంటున్నాం అనుకోండి, క్రాచ్ కర్వ్ కోసం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫోర్ ఇంచెస్ అనుకోండి, దాన్ని మీడియం సైజ్ కింద కన్సిడర్ చేస్తారు. మీరు మీడియం సైజ్ యొక్క ప్లాజోని స్టిచ్ చేస్తే క్రాచ్ కర్వ్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next thirty six inches to forty inches అంటే ఎక్సెల్ సైజ్ కింద కన్సిడర్ చేస్తారు. మీరు ఎక్సెల్ సైజ్ ప్లాజోని స్టిచ్ చేసుకుంటే క్రాచ్ కర్వ్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫార్టీ టూ ఇంచెస్ నుంచి ఫార్టీ ఫోర్ ఇంచెస్ అయితే డబల్ ఎక్సెల్ కింద కన్సిడర్ చేస్తారు. మీరు డబల్ ఎక్సెల్ సైజ్ ని స్టిచ్ చేసుకుంటే three point five inches crotch curve కోసం మార్క్ చేసుకోవాలి. అదే ఫార్టీ సిక్స్ ఇంచెస్ అంతకన్నా అబోవ్ సైజ్ ని స్టిచ్ చేసుకుంటే మీరు క్రాచ్ కర్వ్ కోసం ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ రౌండ్ ఫార్ములా ఏంటంటే ankle round plus six inch loosening divided by two చేసుకోవాలి. ఇక్కడ యాంకిల్ రౌండ్ ఎంత? ట్వెల్వ్ ఇంచెస్, దానికి సిక్స్ ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది. ఆ ఎయిటీన్ ఇంచెస్ ని హాఫ్ చేసుకుంటే నైన్ ఇంచెస్. సో మనం బాటమ్ రౌండ్ కోసం నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.